మొత్తం మీద విచారణ అనంతరం మరింత సమాచారం తెలిసే అవకాశం ఉంది. ఇక తాళం వేసిన తలుపులు పగలకొట్టి లూటీ చేస్తారు, కత్తులు పిస్తోళ్లు చూపించి దోచుకుంటారు, దాడులు చేసి సొత్తులు దొంగలిస్తారు. కానీ మనకు తెలియకుండా మనల్ని మన చేతే దోపిడీ చేయించే ఓ హైటెక్ దందా సంగతి మీకు తెలుసా? Hyderabad లో ఈ లూటీ దందా జోరుగా సాగుతోంది. కాకపోతే లూటీ దందాకు ఓ అందమైన పేరుంది, అదే call service, friendship chatting service. ఈ దందాలో మోసపోయిన యూత్ ఇది నిజంగా కాస్ట్లీ గురు అంటోంది.
ఈ రాత్రి ఒంటరిగా ఉన్నారా? మీ ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి ఎవ్వరూ లేరా? hot girls ఉన్నారు. హాట్ హాట్గా మాట్లాడుతారా? Hyderabad లో యూత్ను వెంటాడుతున్న మెసేజ్లు, యూత్ను దోచుకుంటున్న హైటెక్ చీటర్స్.
ఈ రాత్రి ఒంటరిగా ఉన్నారా? మీ ఫీలింగ్స్ను షేర్ చేసుకోవడానికి ఎవరు లేరా? అయితే హాట్ హాట్ గర్ల్స్తో హాట్గా మాట్లాడతారా? మాట్లాడితే ఏమవుతుంది అని అనకండి, మాట్లాడి చూడండి, మీరేం కోల్పోతారో మాట్లాడిన తర్వాత మీకే తెలుస్తుంది. మేం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
మరి మనకెందుకు మర్యాద? ఒకే ఊరు వాళ్ళకు అవసరం లేదు. ఒకే ఊరు వాళ్ళు అంటే సొంత ఫ్యామిలీ మెంబర్స్ లెక్క. సో ఇంట్లో వాళ్ళకి ఎవరైనా మర్యాద ఇస్తారా? అవసరం లే కదా.
ఎంత హస్కీ వాయిస్!
పర్సనల్ నెంబర్ ఇవ్వకూడదు.
పర్సనల్ నెంబర్ లేదు కదండి మరి.
భలే వాళ్ళండి, Hyderabad లో అమ్మాయిలకి పర్సనల్ నెంబర్ లేకపోవడం ఏంటండి?
ఏంటండి, Hyderabad లో ఉంటే cel phone మెయింటైన్ చేయాలని ఏం రూల్ లేదు కదండి.
ఈ హస్కీ వాయిస్ల కోసమే అబ్బాయిలు ఆరాటపడుతుంటారు.
ఎక్కడ, ఏ ఊరండి మీది?
నాది సికింద్రాబాద్ అండి.
సికింద్రాబాద్. సికింద్రాబాద్లో ఎక్కడ ఉంటారండి మీరు?
సికింద్రాబాద్లో రూమ్లో ఉంటానండి. రూమ్లో ఉంటాను.
రూమా? మీ రూమ్ ఎక్కడ ఉంటుందండి?
మా ఇంటి దగ్గర ఉంటుందండి.
అవునా? మీ ఇల్లు ఎక్కడ ఉంటుందండి?
మా వాళ్ళు మా పక్కింటి వాళ్ళ దగ్గర ఉంటుందండి.
ఇలాంటి అమ్మాయిలతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియదు. ఎంతసేపైనా మాట్లాడాలనిపిస్తుంది.
ఛీ, చండాలం.
ఏ మీరు నవ్వండి ఒకసారి.
అవునండి.
నవ్వారా? ఏం మావాడు తలుపులు తీశాడు అనుకున్నాను నేను.
ఆ?
మా వాళ్ళు తలుపులు తీశారు అనుకున్నాను. అలా కూడా నవ్వచ్చా మీరు? అలా కూడా నవ్వుతారా?
ఏమో మరి మీకు అట్లా అనిపిస్తుంది, మీరు ఎట్లా నవ్వుతారు?
అంతా మర్చిపోయి ఈ వాయిస్లను వింటూ లైఫ్ మొత్తం గడిపేయాలనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఇంకేం చేస్తారు చెప్పండి?
ఇంకేం చేయరా?
ఏం చేస్తారండి ఫ్రెండ్స్?
మామూలుగా సినిమాకి అట్లా వెళ్తారు కదా, అట్లాంటి ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయని.
కాదండి, మేము సినిమాకి అన్ని వెళ్ళమండి.
అని మేము పోతాంగా.
మీరు వెళ్ళండి, ఎవరు వద్దన్నారా మీకు?
అట్లా అనలేదులే కానీ మామూలుగా మీరు వస్తారా అంటున్నా.
లేదండి, మేము రామండి, మీరు వెళ్ళేసి రండి. మీరు వెళ్ళేసి మూవీ ఎలా ఉందని చూసి మాకు చెప్పండి, స్టోరీ ఎలా ఉంది.
ఆ హస్కీ అమ్మడలతో మాట్లాడుతుంటే టైం తెలియదు. కానీ చివరికి మాత్రం
అయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యో జేబులు ఖాళీ ఆయనే, అయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యో జేబులు ఖాళీ ఆయనే.
అవును, ఇది నిజం. పాత సినిమా పాటైనా ఇప్పటి యూత్ పరిస్థితికి సరిగ్గా సరిపోతుంది.
సర్వమంగళం పాడింది, ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది.
నిజంగానే డబ్బులు పోతాయి, జేబులు ఖాళీ అవుతాయి.
అయ్యో జేబులు ఖాళీ ఆయనే, అయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యో.
మాట్లాడితే జేబులు ఎందుకు ఖాళీ అవుతాయి? మరి అదే ఇక్కడే ఉంది ఓ ట్విస్ట్. మనసు విప్పి మాట్లాడితే పర్సులు ఖాళీ కాక మరేమవుతాయి? మీ పర్సులు ఖాళీ చేయించడమేగా ఆ ముద్దుగుమ్మల దందా.
ఫ్రెండ్స్తో ఎలా చాటింగ్ చేస్తారు అలానే ఎదురెదురుగా ఉండకుండా ఫోన్లో చాటింగ్ అన్నమాట.
అమ్మాయిలతో మాట్లాడితే నిజంగానే జేబులు ఖాళీ అవుతాయి. ఇది లూఠీ సర్వీస్.
అవును, అది 5 నెంబర్ల ఫోన్ నెంబర్. ఒక మెసేజ్ మీకు వస్తుంది, మిమ్మల్ని చాలా యాంగ్జైటీకి ఫీల్ అయ్యేలా చేస్తుంది. చివరికి ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ జేబులు గుల్లవుతాయి. అవునా అని ఆశ్చర్యపడకండి, అదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీలోకి లుక్కేయాల్సిందే.
మీకు ఓ చిన్న మెసేజ్ వస్తుంది. మెసేజ్ చిన్నదే, కానీ అందులో ఉన్న కంటెంట్ను అర్థం చేసుకుంటే మనలను మనమే మర్చిపోతాం. ఈ రాత్రి ఒంటరిగా ఉన్నారా? మీ ఫీలింగ్స్ను షేర్ చేసుకోవడానికి ఎవరూ లేరా? అయితే జస్ట్ కాల్ 55365 hot girls మాట్లాడండి. సగటు బ్యాచిలర్కు ఇంతకన్నా ఏం కావాలి? ఫీలింగ్స్ పంచుకునే అమ్మాయి దొరికితే ఇక వెనుక ముందు ఆగుతారా? వెంటనే ఫోన్ తీస్తారు, నెంబర్ కొడతారు.
మీరు జాబ్ చేస్తారా? అంటే ఏంటి ప్రతి ఒక్క దానికి ఇలా అంటున్నారు?
అంటే
ఆఫ్లైన్ అని చెప్పొచ్చు, బీ కంఫర్టబుల్ అది.
అంటే మర్యాద మర్యాద ఇవ్వాలి కదా.
మర్యాద అనేది మాటలో ఇచ్చిపుచ్చుకోవడంలో ఉండదమ్మా బాబు, మనసులో ఉంటే చాలు కదా.
ఓకే.
అమ్మాయితో పిచ్చాపాటిగా మాట్లాడతారు, మనసు విప్పి ఫీలింగ్స్ షేర్ చేసుకుంటారు. కానీ ఇది కాస్ట్లీ గురు అన్న విషయాన్ని మర్చిపోతారు.
అసలు ఈ అమ్మాయిలంతా ఎవరు? ఎందుకు మనతో సరదాగా మాట్లాడుతున్నారు? సరదా వెనుక అసలు కదేంటి? ఈ సర్వీస్ రహస్యం ఏంటి?
ఈ లూఠీ సర్వీస్కు ఓ అందమైన పేరుంది. అదే world phone India.
World phone India ద్వారా మీ ఫోన్ నెట్వర్క్ పై ఇవ్వబడుతోంది. దీనిపై సంభాషణ మీకు మీ స్నేహితులకు మధ్య జరుగుతుంది.
పబ్లిక్ నుంచి భారీగా ఫిర్యాదులు రావడంతో ఈ సర్వీస్ కథ రహస్యాన్ని బయటపెట్టడానికి zee 24 gantalu రంగంలోకి దిగింది. మెసేజ్ ఆధారంగా 55365కు ఫోన్ చేసి దోపిడీ పర్వాన్ని బయటపెట్టింది.
నేను మల్కాజ్గిరిలో ఉంటాను. మీరు ఎక్కడ ఉంటారు?
నేను Hyderabad లో ఉంటాను.
ఏం చేస్తుంటారు? ఫస్ట్ టైం కాల్ చేయడం?
ఫస్ట్ టైం అండి.
ఫోన్ చేయగానే ఓ వాయిస్ వినిపిస్తోంది. ఇది వరల్డ్ ఫోన్ ఇండియా అంటూ తమకు మీరు మాట్లాడే వారికి ఎలాంటి సంబంధం లేదంటుంది.
ఫోన్ ఇండియా ద్వారా మీ ఫోన్ నెట్వర్క్ పై ఇవ్వబడుతోంది. దీనిపై సంభాషణ మీకు మీ స్నేహితులకు మధ్య జరుగుతుంది. అందుకని సంభాషణలో ఇవ్వబడిన ఏ సమాచారానికి ఫోన్ ఆపరేటర్ లేదా వరల్డ్ ఫోన్ ఇండియా బాధ్యులు కారు, బాధ్యులు కారు, బాధ్యులు కారు.
ఇక అక్కడి నుంచి గర్ల్స్ ఎంటర్ అవుతారు.
Hyderabad
ఏం చేస్తుంటారు?
ఇది ఫ్రెండ్షిప్ చాటింగ్ సర్వీస్ అంటూ
ఫస్ట్ టైం call చేయడం?
ఫస్ట్ టైం అండి.
మొదలు పెడతారు.
ఓకే, ఇది ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్ అండి. మీకు ఎప్పుడైనా బోర్ కొట్టేప్పుడు, టైం పాస్ అయినప్పుడు కాల్ చేసి మాతో మాట్లాడచ్చు.
మీ పేరేంటి? ఏం చేస్తుంటారు? ఎక్కడుంటారు? మీ హాబీస్ ఏంటి? ఇలా వారికి తెలిసిన ప్రశ్నలన్నీ అడుగుతారు.
ఏ ఊరండి మీది?
ఏం చేస్తుంటారు? ఫస్ట్ టైం కాల్ చేయడం?
ఫస్ట్ టైం అండి.
అలా గంటల కొద్దీ మనతో మాట్లాడుతూనే ఉంటారు. మీ ఫ్రెండ్ను అంటూ తెగ ముచ్చట చెబుతారు.
ఆ!
అభినవ్ అంటే కొత్తదనం కోరుకునే అబ్బాయి.
ఆ! అంటే మీ కోరుకోవచ్చు కదండీ!
పేరు బయట మీనింగ్ తెలియకపోతే ఎలాగండి?
ఆ! అఫ్రీన్ అంటే ఏందండి మరి?
ఆహా,
మీ పేరు చెప్పారు కదా! అఫ్రీన్ అని.
అవును, ఆఫ్రీన్ అంటే కళ్ళకపటం లేని మనసు గల అమ్మాయి.
అంటే
కానీ ఈ ముచ్చట వెనుక ఓ షాకింగ్ న్యూస్ ఉంది. అదే మన పర్సును ఖాళీ చేయడం. నిమిషానికి 9 రూపాయలు మన సెల్ నుండి కట్ అవుతుంటాయి.
ఒక నిమిషానికి 9 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. అదే మా విషయం మాకు తెలియదు. మేము కంటిన్యూ ఇట్లా కాల్ మాట్లాడటం వల్ల ప్రీపెయిడ్ అయితే బ్యాలెన్స్ అయిపోయిందని చెప్పేసి మేము మళ్ళీ రీఛార్జ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే పోస్ట్ పెయిడ్ ఉంటే మంత్లీ వచ్చేపాటికి 5,000, 6,000, 7,000 అట్లా బిల్ వస్తుందండి.
వస్తదేమో తిందామని.
అవునా, నేను తొందరగా తినేసాను.
ఆ!
మీరు వెయిట్ చేస్తున్నారన్నది సంగతి నాకు తెలియలేకపోయింది కదా.
అవునండి.
అలా ఎన్ని నిమిషాలు మాట్లాడితే అన్ని 9లు ఫట్ అవుతాయి.
సరే రేపు ఫోన్ చేయండి మీరు మాకు.
ఆహా,
ఇది లూఠీకాల్ దందా. అవతల వారికి వలేసి దర్జాగా అందిన కాడికి దండుకోవడం అన్నమాట.
మీరే ఈ నెంబర్కి కాల్ చేసినప్పుడే మాకు మాట్లాడడానికి అవుతుంది. అయినా నేను రేపు ఊరికి వెళ్తున్నాను కదా.
సరే మీ ఊరికా? అనంతపురమా?
అనంతపూర్కి వెళ్తున్నాను.
దొంగలు ఇంట్లో పడి దొరికిన కాడికి దోచుకెళ్తారు. కానీ ఈ ఖరీదైన దొంగలు మన డబ్బును మనకు తెలియకుండా మనతోనే లూఠీ చేయిస్తారు. ఇది ఈ కొత్త రకం హైటెక్ దందా.
మనం ఫోన్ పెట్టనేయకుండా ఒక 2-3 మినిట్స్ 5 మినిట్స్ అట్లా మాట్లాడడం జరుగుతుంది. సో ఫోన్ పెట్టేసేలోపు మనకు పర్ మినిట్ 9 రూపీస్ అట్లా కట్ అవుతున్నాయి.
hot girls అంటూ టెంప్ట్ అయిపోయి సోలోగా దోపిడీకి గురికాకండి. Bachelors be careful.
So ఇలాంటి ఎస్ఎంఎస్ల పట్ల అప్రమత్తగా ఉండండి. ఇలాంటి నెంబర్లు ఫోన్ చేస్తే ఈ రకంగా మీ జేబులు ఖాళీ అవుతాయి. So be careful. Innareddy, zee 24, Hyderabad.
ఇప్పుడు బ్రేక్ తీసుకున్న బ్రేక్ తర్వాత మరిన్ని అప్డేట్స్ కలుద్దాం.